వశీకరణ మంత్రం అనేది పూజలు చేయబడును. వశీకరణ మంత్రం ఇంట్లో ఏ సమస్య అయినా చికాకులు ఉన్నా కూడా, ఏ బాధలు ఉన్నా కూడా చేయబడతాం. వశీకరణ మంత్రం అనేది ఓం త్రకాలమ్మ భజ్జండి సురూరితి వైశినితి కర్మ జంగ్ని కాశిని పురుక్త భేతాన పిశాసిని దుష్పభద్రకాళికమ్మ చంద్రు పురుషని కురు బ్రహ్మణ దావిన అనేది పూజ అనేది ఈ దీనికి పనికొస్తుంది. ఆ పూజా కార్యక్రమాలు అనేది ఇంటికాడ వచ్చి అయినా కూడా చేస్తాం. మళ్ళీ మీరు కూడా మా గుడికాడ వచ్చి కూడా చేపించుకోవచ్చు. అష్టదిబంధన అనేది ఇల్లు బాగా చేయడం, హోమాలు అనేది ఉంటుంది, యజ్ఞాలు అనేది జరుగుతూనే ఉంటుంది. నిత్యంగా పూజల కార్యక్రమాలు అష్టదిబంధన ఊరంతా ఊరేలి మట్టి కింద కసకురుతి బ్రహ్మణి తూరుతి మాతృతి అష్టదిబంధ మాతృతి మాతంగి ఖండన కురు శక్తి శిక్షిని గురు హరిమ దివతి అనే మంత్రం అనేది ఆంజనేయ స్వామి పూజ అనేది, దత్తాత్రేయ స్వామి పూజ అనేది, శివుని పూజ అనేది, మైసమ్మ పూజ అనేది, భద్రకాళి పూజ అనేది, చౌడేశ్వరి పూజ అనేది, సరస్వతి పూజ అనేది చేయబడుతుంది. మా నెంబర్ కూడా డిస్ప్లే మీద ఉంటుంది. ఆ నెంబర్కి కూడా మీరు గుడికాడ వచ్చి కూడా చేయించుకోవచ్చు. మీరు అక్కడ వచ్చి ఫోన్ చేసినా కూడా ఫోన్లో కూడా మాట్లాడేది అనేది ఉంటుంది. ఇంటికాడ వచ్చి మేము ఇంటికాడ వచ్చి చేసేది కూడా ఉంటుంది. పూజా కార్యక్రమాలు ఇదొక పూజ, వశీకరణ పూజ అనేది జరుగుతూనే ఉంటుంది. గట్టిగా ఉంటుంది, ఫెయిల్ అనేది ఉండదు. ఖచ్చితంగా పూజలు అనేది చేతబడి అనేది, శత్రునాశనం అనేది, ఎవరు కుట్ర కుతంకలు ఉన్నా దగ్గర స్థానంలో ఉన్నా వాళ్ళను కూడా ఇబ్బంది నష్టపెట్టేది కూడా ఉంటుంది. పూజా కార్యక్రమాలు చేస్తాం గట్టిగా. ఈ నెంబర్కి మీరు డిస్ప్లే మీద ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నెంబర్కి ఫోన్ చేయండి. ఏ విషయంలో ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా గట్టిగా చేస్తామనేది చేస్తున్నా. దేవుని దేవుని దయ వల్ల సెట్ చేస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. నమస్కారం.